ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ రాష్ట్ర పెట్టుబడుల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ జన్మదిన వేడుకలు సోమవారం వైకాపా నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్ని రావు ఆధ్వర్యంలో ఘనంగా శ్రీహరిపురం కోరమండల్ గేటు వద్ద ఉన్న క్రీడా మైదానంలో నిర్వహించారు. ముందుగా కేక్లు కట్ చేసి స్థానికులు వ్యాయామదారులకు పంచిపెట్టి మంత్రి అమర్నాథ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పత్ని రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తున్నారని, ఈ సంక్షేమ పథకాలన్నీ నిరంతరం ప్రజలకు అందుతున్నాయి అని, దీంతో పాటు స్థానిక యువతకు స్థానిక పరిశ్రమల్లో అరవై ఐదు శాతం ఉద్యోగ ఉపాధి కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇక్కడ ఉన్న పరిశ్రమలు అయినటువంటి హెచ్పిసిఎల్, కోరమండల్, ఫ్లోరైడ్ పలు కంపెనీలు స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించకుండా పై రాష్ట్రానికి వచ్చే వారికి ప్రాధాన్యతనిస్తూ స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించకుండా మొండి చేయి చూపుతున్నారని, పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం వలన స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఇటువంటి విషయాలపై కంపెనీ యాజమాన్యాలు దృష్టి సారించకుండా స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించకుండా ప్రభుత్వ జీవో ఉన్నప్పటికీ దాన్ని బేఖాతరు చేస్తున్నారని, గతంలో హెచ్పిసిఎల్లో ఎన్నో ప్రమాదాలు జరిగినా మృతి చెందిన కుటుంబాలకు సరి అయిన నష్టపరిహారం చెల్లించకుండా కొంత డబ్బులను ముట్టజెప్పి చేతులు దులుపుకుంటున్నారని, ఎల్జీ పాలిమర్స్లో జరిగిన ప్రమాదంలో నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించే విధంగా ఇక్కడ కంపెనీల్లో కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ చూపాలని, ఆయనకే ఆ సత్తా ఉందని ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు IT శాఖ మినిస్టర్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు అతను విజయవాడ క్యాంపస్లో ఉండడం, ఈ జన్మదిన వేడుకలు మేము ఈ శ్రీహరిపురం వాకర్ గ్రౌండ్లోనే జరుపుకోవడం చాలా అదృష్టకరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయనకి ఆయన ఆయన ఒక ముఖ్యమంత్రి దగ్గర మన్ననలు పొందుతూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చూస్తున్నారు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని. మరి ఏదైతే ఈ ఎలక్షన్లోనే మీరందరూ మంచి మెజార్టీ ఇచ్చి ఆయన ముఖ్యమంత్రిగా మీరు అందరూ చూడాలి. అలాగే ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు అందుతున్నాయి. మరి ఇప్పుడు మనం చూస్తుంటే ఈ ప్రాంతంలోనే నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. హెచ్పిసిఎల్ అవని, కోరమండల్ అవని, ఆలు ప్లోరైడ్ ఆలు ఫ్లోరైడ్ అవని. ముఖ్యమంత్రి గారు మీకు రెండు చేతులు జోడించి ఒకటే అడుగుతున్నా, ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ సమస్యలు మీరు తీర్చండి. ఎందుకంటే వీళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చింది మీరు ఒకరే. మీరు దయచేసి వాళ్ళ సమస్యలు అందరూ తీర్చాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ పై రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నారు ఇక్కడికి, గుజరాత్, జార్ఖండ్, మహారాష్ట్ర తదితర ప్రాంతాలు వీళ్ళందరూ అన్ని రాష్ట్రాలను తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇక్కడ మనకు మొండి చేయి చూపిస్తున్నారు ఈ మూడు కంపెనీలు. పొల్యూషన్ మేము పీల్చడం, వాళ్ళేంచి పైన పై రాష్ట్రాన్ని తీసుకురావడం, ఇది ఎక్కడ ఇది ఎక్కడ న్యాయం అని మీరు ఆలోచించండి మినిస్టర్ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఇది మీరు ఒక్కరే మమ్మల్ని ఈ ఈ ప్రాంతం ప్రజల్ని మీరు ఆదుకోగలరు. ఎందుకంటే అక్కడ అక్కడ కంపెనీ ఆ కంపెనీ ఈ ఈ కంపెనీ ఉంది, ఆలు ఇది అదేం కంపెనీ, సారీ సారీ కామర్స్ కంపెనీ ఉంది. అది చాలా విషవాయువులు కాబట్టి ఆ కంపెనీ మీరు ఆపగలిగారు. ఎందుకంటే అక్కడ ప్రమాదం జరిగిన మనుషులకి అందరికీ ఒక మనిషికి కోటి రూపాయలు మీరు ప్రకటించారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజు మీరు ఆంధ్రప్రదేశ్లోని ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా ప్రకటించలేదు. మీరు ఏకైక ముఖ్యమంత్రి, మీరు ఒక్కడే మీరు ఒక్కరే కోటి రూపాయలు ప్రకటించి ఆ ప్రజలందరినీ మీరు ఆదుకున్నారు. ఈ ఈ ప్రాంతం వస్తే మరి ఇక్కడ చనిపోతే ఇక్కడ ఐదు లక్షలు పది లక్షలు బేరమాడి వీళ్ళు ఇలా చేస్తున్నారు ఈ కంపెనీలు. దయచేసి ఈ కంపెనీలన్నీ కూడా మీరు ఒక పరిణామం తీసుకోండి. ఈ రోజు నేను మీ మీడియా ద్వారా మీకు పంపి తెలియపరుస్తూ మరి ఈ ప్రాంత ప్రజలు మీరు ఆదుకోండి. ఉద్యోగాలు లేక పై రాష్ట్రాలకు వెళ్తారు మన వాళ్ళు. ఆ పై రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటారు. ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఏ రాష్ట్రం నుంచి వచ్చారో వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగితే ఒక కాంట్రాక్టులకి కంపెనీకి సంబంధం ఇది, ఆన్లైన్ పట్టుకోలేదని జరిగితే ఇక్కడ దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఈ ప్రజలను ఆదుకోండి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటాను.
ప్రధాన కార్యదర్శి సరగడం పత్తినరావు ఆధ్వర్యంలో IT శాఖ మంత్రి శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. కావున ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి సరగడం పత్తినరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పత్నారావు సరగడం పత్నారావుకి ఈ సందర్భంగా మేమందరం చాలా ఎంత అభినందిస్తున్నాం. అయితే మా మినిస్టర్ గారు అమర్నాథ్ గారి బర్త్డే సందర్భంగా ఈ గ్రౌండ్లో మేము కేక్ కట్ చేసి అమర్నాథ్ గారికి, మినిస్టర్ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఇది ఏర్పాటు చేసిన మా ప్రధాన కార్యదర్శి పత్నారావుకి ఎంతో మనం రుణపడి ఉంటామని అని మీ అందరూ మనం చేస్తున్నాను.